ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై పాడి కౌశిక్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఆదివారం దోమకొండ మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. అసెంబ్లీకి రాకుండా స్పీకర్ చర్యలు తీసుకోవాలని నాయకులు డిమాండ్ చేశారు. బహిరంగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి క్షమాపణలు చెప్పి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. అనంతరం స్థానిక పోలీస్ స్టేషన్లో కౌశిక్ రెడ్డిపై ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు అనంతారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి అబ్రబోయిన స్వామి, మాజీ జెడ్పీటీసీ సభ్యుడు తిరుమల గౌడ్, పట్టణ అధ్యక్షుడు సీతారామ మధు, జిల్లా కార్యదర్శి శ్రీకాంత్, నాయకులు స్వామి గౌడ్, నర్సయ్య, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తన నోరు జారుతూ దురుసుగా ప్రవర్తిస్తూ బూతులు తిడుతూ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవంగా మాట్లాడాల్సినటువంటి ఒక గౌరవప్రదమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తిని మరి దారుణంగా ఒక సభ్య సమాజం తలదించుకునేలాగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి కాబట్టి ఆయన వెంటనే బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. మరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మరి అసెంబ్లీకి రాకుండా స్పీకర్ గారు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ దీనికి ఆయన చేసినటువంటి చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు దోమకొండ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన దిష్టి బొమ్మను దహనం చేస్తూ మరి ఆయనపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తూ ఆయనపై కేసు నమోదు చేసి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని మండల కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.